ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు చేయడం ఎంతవరకు సమంజసమని బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు వంగూరి రాఖీ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ సోమవారం నల్గొండ పట్టణ కేంద్రంలోని క్లాక్ టవర్ సెంటర్లో బీజేవైఎం ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాలకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు వంగూరి రాఖీ మాట్లాడుతూ, పోరాడి సాధించుకున్న తెలంగాణలో నిరుద్యోగులు ప్రశ్నిస్తే అక్రమ అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వన్ టౌన్ పోలీసులు బీజేవైఎం కార్యకర్తలను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఆత్మ బలిదానం చేసుకొని ఈరోజు తెలంగాణ సాధిస్తే, ఈరోజు తెలంగాణ మారుతుంది, ప్రభుత్వాలు మారుతున్నాయి, కార్యాలయాలు మారుతున్నాయి, కొత్త విగ్రహాలు వస్తున్నాయి, కానీ నిరుద్యోగులకి ఎలాంటి మార్పు లేదు. ఈరోజు తెలంగాణలో మేధావులు ఉన్నారు. తెలంగాణ మేధావులు ఉద్యమాలు చేసి పాల్గొని ఈరోజు ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ ఈరోజు నిరుద్యోగుల గురించి మాట్లాడుకోవడం చాలా సిగ్గుచేటు. ఏదైతే నిరుద్యోగులకు న్యాయం జరగాలని చెప్పి భారతీయ జనతా పార్టీ యువమోర్చా రాష్ట్ర కమిటీ ఏదైతే టీఎస్పీఎస్సి ముందల శాంతియుతంగా ధర్నా చేస్తుంటే ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోలీసులతోని విచక్షణారహితంగా మా యొక్క యువమోర్చా రాష్ట్ర నాయకులపై దాడి చేసింది. ఈ దాడిలో మా రాష్ట్ర నాయకులకి అనేక మంది తీవ్రంగా గాయాలై ఈరోజు నాంపల్లిలో ఉన్న కేర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈరోజు నిరుద్యోగుల కోసం ఉద్యమం చేయడం ఈ యొక్క రాష్ట్రంలో తప్ప అని మేము ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.
ఈరోజు ఏదైతే శాంతియుతంగా ఉద్యమం చేసి ఆత్మ బలిదానం చేసి తెలంగాణ సాధించుకుంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఈ విధంగా విచక్షణ రహితంగా దాడి చేయడం ఎంతవరకు న్యాయమో ఆలోచించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు ఒక్కొక్కరి వయసు 20 సంవత్సరాలు ఉంటే ఈరోజు తెలంగాణ సంవత్సరం 10 సంవత్సరాలు అయ్యి ఒక్కొక్కరి ఏజ్ 30 సంవత్సరాలకు వచ్చి ఉద్యోగాల కోసం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రిపరేషన్ చేసుకుంటే ఉద్యోగాలు లేక వాళ్ళ ఇంట్లో పరిస్థితులు, ఏజ్ మీద పడి అనేక సమస్యలతోని చాలా మంది విద్యార్థులు కానీ ఉద్యమ నాయకులు, నిరుద్యోగులు అందరూ కూడా చదువును వదిలిపెట్టి ఈరోజు తీవ్ర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతవరకు కూడా ఆర్థిక రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయలేదు. నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి ఏదైతే 4 డిమాండ్లు, ఒకటి గ్రూప్ 1లో 1:100 తోని క్వాలిఫై చేయాలని చెప్పి డిమాండ్తో, గ్రూప్ 2, గ్రూప్ 3లో అదనంగా పోస్టులు ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పి, 25,000 టీచర్ పోస్టులతోని మెగా డిఎస్సి ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు శాంతియుతంగా ఈరోజు మన రాష్ట్ర పిలుపు మేరకు, యువమోర్చా రాష్ట్ర పిలుపు మేరకు నల్గొండలో శాంతియుతంగా మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తుంటే ఇక్కడ ఉన్న నల్గొండకు సంబంధించిన పోలీస్ అధికారులు విచక్షణ రహితంగా మా యువమోర్చా నాయకులు ముందస్తుగా ప్రివెంటివ్ అరెస్ట్ చేసి, అదేవిధంగా ఇంకా కొంతమంది కార్యకర్తలు దిష్టిబొమ్మ దానం చేస్తుంటే ఈరోజు అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటు.